Hello all, welcome to my YouTube channel. ఈ సంవత్సరం మీరు సద్దుల బతుకమ్మ, దసరా ఎలా జరుపుకున్నారు? మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. దసరా అయితే ధూమ్ ధామ్ ఎంజాయ్ చేసాము. ఇంకా బతుకమ్మ అయితే మంచిగా జరుపుకున్నాం. కానీ బతుకమ్మ ఎలా జరుపుకున్నాము అని అడిగే బదులు మీరు ఏ రోజున జరుపుకున్నారు అనే క్వశ్చనే ఎక్కువ రైజ్ అవుతుంది. ఎందుకంటే ఈసారి సద్దుల బతుకమ్మ అంత పెద్ద కన్ఫ్యూజన్ని క్రియేట్ చేసింది. నార్మల్గా అయితే సద్దుల బతుకమ్మ 8 డేస్ తర్వాత 9th day పెద్ద బతుకమ్మ ఆడుకుంటాము. కానీ ఈసారి నవరాత్రులు 11 డేస్ రావడం వల్ల మనం సద్దుల బతుకమ్మ 9వ రోజున జరుపుకోవాలా, 10వ రోజున జరుపుకోవాలా అనే క్వశ్చన్ అయితే రైజ్ అయింది. మా దగ్గర కొన్ని చోట్ల మండే రోజు అంటే 9th day, Tuesday రోజు 10th day. చాలా వరకు 9th day జరుపుకున్నారు మండే రోజున. ఇంకా మేమైతే ట్యూస్డే రోజున జరుపుకున్నాము. మేము బతుకమ్మని తీసుకొని వెళ్ళేటప్పుడే అందరూ మండేనే చేసుకున్నారు కావచ్చు. అక్కడికి వెళ్ళేసరికి ఎవరు ఉండరేమో, అందరూ ఉంటేనే మంచిగా ఆడుకోవాలి అనిపిస్తుంది. అదొక తెలియని ఆనందం వచ్చేస్తుంది మాకు. కానీ మేము వెళ్ళేసరికి అన్ని తలకిందులు అయిపోయాయి. చాలా మంది జనాలు వచ్చారు. అందరినీ చూడగానే మాకు చాలా ఆనందం వేసింది. మేము బతుకమ్మని మంచిగా ఆడుకున్నాము. తర్వాత గౌరమ్మని తీసుకున్నాము. మళ్ళీ ఇంటికి వచ్చేసాము. ఈ సంవత్సరం మా బతుకమ్మ ఇలా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.